Audio Jungle.
Okay hi friends, చూడు వచ్చేసి ఈ యొక్క అప్పి బండి టీపీ బండికి వచ్చేసి ఒక పదిహేను రోజులు ఉండి బండి రన్నింగ్ రివర్స్ గేర్ వేసినప్పుడు కట్ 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 అంటుందంట. మనం మనం ఏం చేసినట్టు అలానే తోలిండు పట్టించుకోకుండా. ఇవాళ వచ్చేసి దీనికి గేర్ బాక్స్ బెజ్జం పడింది. ఇది ఎట్ట పడింది అనేది చూడండి. ఓకే చూడండి ఎలా పడిందో, లోపల హోల్ పడింది అనమాట. లోపల బయటకు హోల్ పడింది చూసారు. ఇదంతా కూడా ఈ యొక్క అల్యూమినియం చామరు వీలు రుద్ది ఈ యొక్క అల్యూమినియం చామరు పొడిన్ ప్లస్ ఈ యొక్క ఆయిల్ అనేది బయటకు వచ్చింది వాటి నుండి. దగ్గర చూపిస్తాను లైట్ వేసి చూడండి. లోపల బండి ఊపుతాడు చూడండి, లోపల రివర్స్ గేర్ వీలు దాని పక్కన ఉండే వీలు కదులుతుంది అనమాట. చూసారుగా పైకి కిందకి ఎలా ఊగుతుందో. అది రన్నింగ్లో లోడ్ పడినప్పుడు గట్టిగా పైకి లేసి తగిలి ఆ చాంబర్ అనేది పగిలిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేద్దాం. ఇది ఓపెన్ చేస్తే చూసారుగా ఇది ఈ యొక్క చాంబర్ చాంబర్ చెక్క, తర్వాత వచ్చేసి ఈ యొక్క వీలు అనమాట. చూసారా ఎలా పైకి కిందకి ఊగి ఊగి పగిలిపోయింది. ఇది వీలు టీత్ చూసారా అలా కొట్టేసిన. రివర్స్లో పోయేటప్పుడు టక్ టక్ సౌండ్ వచ్చింది, మనోడు అయినా కానీ అట్లా దూరిండి అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ లోపల చాంబర్ కూడా చూడండి అలా కొట్టేసిందో చూసారా, మట్టి బుస్తో సహా కొల్లైపోయింది. తర్వాత వచ్చేసి దీన్ని చూస్తే మనకి ఇక్కడ చాంబర్ కూడా చూడండి, మొత్తం కూడా సిట్టింగ్ కూడా ఓవర్ పైకి పోయింది అనమాట. ఇంకా పనికిరాదు ఈ యొక్క చాంబర్ అనేది. తర్వాత బేరింగ్ చూస్తే ఇవి బాగానే ఉన్నాయి. ఇప్పుడేగా ఇది మొత్తం చాంబర్ కొట్టేయడానికి కారణం, చాంబర్ పడడానికి కారణం వచ్చేసి ఏంటంటే ఈ యొక్క వీలుకుండే మట్టి బుస్సు. చూసారా ఈ యొక్క వీలుకు వచ్చే బుస్సు ఎంత పగిలిపోయింది అనేది. ఇది పగిలిపోయి దగ్గర దగ్గర పది రోజులు చిల్లర అయింది. అయినా కానీ మనోడు ఏం చేసిండంటే అలానే తోలిండు లెక్క చేయకుండా. ఇప్పుడు ఈ యొక్క చాంబర్ వీల ఈ యొక్క బుష్ అనేది ఖరాబ్ అయి శుభ్రంగా చాంబర్ కొట్టేసింది. చూసారుగా మట్టి బుస్సు. ఇప్పుడు ఈ యొక్క చాంబర్ కూడా మనం ఓపెన్ చేసి కింద పెడదాం గేర్ బాక్స్ శుభ్రంగా. ఓకే పీకటం అయిపోయింది శుభ్రంగా చా గేర్ బాక్స్ అనేది. తర్వాత వచ్చేసి వీళ్ళు గీళ్ళు కూడా మొత్తం ఇది. ఇప్పుడు దీనికి వచ్చేసి ఈ యొక్క చాంబర్ అనేది పాతది ఖరాబ్ అయింది కాబట్టి మనోడు చాంబర్ తీసుకొచ్చిందన్నమాట. ఇది డిస్కోజ్లో పట్టుకొచ్చిండు. చూసారా చాంబరు బుష్ దగ్గర ఎలా ఉందో నీట్గా ఉందన్నమాట, బాగానే ఉంది చాంబరు. తర్వాత వచ్చేసి రివర్స్ గేర్ చాంబర్ కూడా ఇది కూడా సెకండ్ హ్యాండ్ తెచ్చింది డిస్కోజ్లో. చూసారా దీనికి కూడా బుష్ చేయించే పని కూడా లేదనమాట, బాగుంది చాంబరు. ఇప్పుడు వచ్చేసి ఈ యొక్క చాంబర్కు ఉండే అన్ని మనం రాడ్లు పార్ట్స్ మొత్తం పీకేసి దానికి ఎక్కిద్దాం. తర్వాత వచ్చేసి ఇది కూడా చాంబరు, ఇది బాగానే ఉందన్నమాట చాంబరు. ఇది పాత శుభ్రంగా కడిగించిన. చూసారా గేర్ బాక్స్ అంతా నీట్గా తయారైంది అనేది. ఇది బిఎస్టీ గేర్ బాక్స్. లోపల కూడా చూడు వీళ్ళంతా నీట్గా వచ్చేసింది అనేది గేర్ బాక్స్. శుభ్రం సైజ్ చేసి ఎక్కిస్తే ఎలా ఉంటుంది. ఇప్పుడు దీనికి ఎక్కించేద్దాం. ఒక గేర్ బాక్స్ ఫిట్టింగ్ మొత్తం కూడా అయిపోయింది అనమాట. ఇప్పుడు దీనికి వచ్చేసి ఏ సామాన్లు పట్టినాయి అంటే సెకండ్ హ్యాండ్ చాంబర్లు వేసిన. తర్వాత వచ్చేసి ఈ యొక్క రివర్స్ గేర్ వీలు ఇవి పోయినాయి, బేరింగ్లు పోయినాయి. వచ్చేసి దీని యొక్క నిర్లక్ష్యం వల్ల ఏంటంటే ఈ యొక్క బండికి ఇప్పుడు మొత్తం ఖర్చు వచ్చేసి ఏడు వేలు అయినాయి. సెకండ్ హ్యాండ్ చాంబర్లు రెండు పెద్ద చాంబర్లు వచ్చిన తర్వాత బేరింగ్లు, రివర్స్ గేర్ ఈ యొక్క వేలు, తర్వాత వచ్చి సర్వీస్ ఛార్జ్, ఇంజిన్ ఆయిల్ మొత్తం కూడా ఏడు వేలకి వచ్చింది. కాబట్టి ఎప్పుడైనా కానీ మీ యొక్క అప్పి బండి అనేది మంచి సౌండ్ వస్తే ముందుగా చూపించుకోవడం మంచిది. అదే ఒక రివర్స్ గేర్లో ఫస్ట్ ఒక పది రోజుల కింద, వారం కింద మనోడి సౌండ్ వచ్చింది. అప్పుడే పీకిచ్చి ఈ యొక్క గేర్ బస్ అనేది సెట్ చేపిస్తే మనకి ఓన్లీ ఈ యొక్క మట్టి బుస్సులతో పోయేది, లేదా మా అంటే ఒక ఈ యొక్క రివర్స్ గేరు ఈ యొక్క వీల్తో పోయేది అనమాట. మనోడు అలానే నిర్లక్ష్యం చేసిండు. తర్వాత వచ్చేసి చూసారుగా ఈ యొక్క మట్టి బుస్సులతో పోయేది మొత్తం గేర్ బస్సు వీల్తో సహా గేర్ బస్ చాంబర్లు రెండు కూడా కొట్టేసినాయి అనమాట. ఓకే, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ అండి. అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.